bible గ్రంథం నందు క్రొత్త నిబంధన గ్రంథంలోని యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి వచనంలో, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఆయన ద్వారా ఫలించే తీగలుగా మనమే అయ్యున్నాం. ఫలించే తీగలకు అనగా దేవునిలో ఫలించే తీగలకు రక్షణ ఉంటుంది. అలాగే ఫలించలేని తీగలను తీసివేయడం కూడా జరుగుతుంది. ఈ ద్రాక్షావల్లి ద్వారానే మనం పవిత్రపరచబడగలము. ఈ ద్రాక్షవల్లిలోనే మనకు రక్షణ కలుగును. ఈ ద్రాక్షవల్లి ద్వారానే మనకు నిత్య జీవం దొరుకుతుంది. మరియు కేవలం ఈ ద్రాక్షవల్లిలో మనం ఉంటే మాత్రమే మనం దేవునితో కూడా ఉన్నట్టుగా ఉంటుంది. మరి ఈ ద్రాక్షవల్లి ఎవరో తెలుసా? ఈయనే మన ప్రభు అయిన క్రీస్తు. ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు అనే ద్రాక్షవల్లిలో తీగలుగా ఫలించేవారై ఉండాలని దేవుడు ఆశిస్తున్నారు.